Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 70వ పుట్టినరోజు జరుపుకున్నటువంటి మెగాస్టార్ Chiranjeevi కి అందరూ శుభాకాంక్షలు తెలియజేశాం. చాలామంది మాట్లాడుతూ సోషల్ మీడియాలో కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అంటే ఆయన Chiranjeevi charitable trust, Chiranjeevi blood bank, Chiranjeevi eye bank, ఇవి కాకుండా చేసేటువంటి సేవా కార్యక్రమాలు, సినీ ఇండస్ట్రీకి సంబంధించి మనం కూడా మాట్లాడుకున్నాం. సినీ కార్మికులకి, నిర్మాతలకి వారధిగా ఉండి ఎట్టి పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి సమ్మెని ఆప్ చేయాలి, దానికి ఏం చేస్తే బాగుంటుంది అన్న దాని మీద వాళ్ళకి భరోసా ఇవ్వడం, ఇలా అనేక మంది సాయం చేస్తూ ప్రతి చోట కూడా తనదైనటువంటి ముద్ర వేసుకుంటూ వెళ్ళడం, ఇదంతా అయింది. అలాగే సినిమాలకు సంబంధించి నేను చెప్పడానికి నా అర్హత సరిపోదు, నాకున్నటువంటి స్థాయి సరిపోదు ఆయన గురించి ఎక్కువగా మాట్లాడడానికి. సో ఈ చెప్పేవాళ్ళు, చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తప్పుడు ప్రచారం చేసేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక చెంప దెబ్బలాగా లేదా చెప్పు దెబ్బలాగా ఆయన పనులు ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాయి. డెఫినెట్గా ఆయన మాటలతో సమాధానం చెప్పక్కర్లేదు, ఆయన చేతలతోటే సమాధానం చెప్తూ ఉంటారు. అది కూడా డైరెక్ట్గా ఆయన్ని విమర్శించిన వాళ్ళ మీద ఆయన ఏం మాట్లాడరు, ఆయన పనులే విమర్శకుల నోళ్లు మూయిస్తూ ఉంటాయి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయల విరాళాన్ని ఆయన ప్రకటించారు. కోటి రూపాయల చెక్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన స్వయంగా తీసుకెళ్ళి అందజేశారు. సో ఈ ఫోటోలు ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. బాగా వైరల్ అవుతుంటే రియల్ హీరో Chiranjeevi అని చెప్పి అనేవాళ్ళు కొంతమంది ఉంటే, ఆ ఇచ్చాళ్లే కోటి రూపాయలే కదా ఇచ్చింది అని వాగే సన్నాసులు ఇంకొంతమంది ఉంటారు. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఈ హీరో ఫ్యాన్ వార్స్ ఏవైతే ఉన్నాయో దీంట్లో అభిమానులు దురభిమానులుగా మారి చేసుకునేటువంటి దూషణల పర్వం ఇదంతా. కానీ Chiranjeevi ఎప్పుడు అటువంటి వాళ్ళు వేలు పెట్టకుండా ఆయన పనేదో ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అందుకే ఇప్పటి వరకు కూడా ఆయన స్థానాన్ని భర్తీ చేసేటువంటి వాళ్ళు ఇంకెవరు లేరనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నిజంగానే మనం మాట్లాడుకున్న ఆయన గురించి, ఆయన సంగతి, ఆయన పుట్టినరోజు నాడు ఎంతోమంది వారి అభిప్రాయాలు ఇవన్నీ కూడా తెలియజేశారు. బిగ్గర్ దాన్ బచ్చన్ అనేటువంటి పేరు సంపాదించుకున్నటువంటి Chiranjeevi అమితాబ్ బచ్చన్ కంటే కూడా ఎక్కువ పారితోషికాన్ని మొదటగా తీసుకున్నది Megastar Chiranjeevi గారే, అందరికీ తెలిసినటువంటి విషయం. కానీ ఆయన కేవలం ఆస్తులు సంపాదించుకోవడానికో దేనికో కాదు, ఆయన సేవా కార్యక్రమాలకి కూడా ఎక్కువ భాగం ఆయన ఖర్చు చేస్తూ ఉంటారు. వారి కుటుంబాన్ని కూడా అదే రకమైనటువంటి ఒక పంథాలోకి తీసుకెళ్లారు. అలాగే ఆయన అభిమానులు బ్లడ్ డొనేషన్ అనగానే Chiranjeevi ఒక్క మాట చెప్తే లక్షల్లో ఆ రోజు బ్లడ్ డొనేట్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే దశాబ్దాల నుంచి కూడా బ్లడ్ డొనేట్ చేస్తున్నటువంటి కోర్ అభిమానులు చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు కొత్తగా ఆయన ఈ ముఖ్యమంత్రి సహాయ నిధికి సాయం చేయడం అనేది, కోటి రూపాయలు చెక్కు ఇవ్వడం అనేది ఇప్పుడు కొత్త కాదు. ఆయన అవసరమైన ప్రతిసారి కూడా ఆపద ఉంది, ఆపద ఏమైనా వచ్చింది లేదా అనుకోని విపత్తు వచ్చింది అన్నటువంటి సందర్భంలో ప్రతిసారి తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం ఖచ్చితంగా ఆయన నిల్చుంటున్నారు, నిల్చునే ఉంటారనేది తెలిసినటువంటి విషయమే.
ఇప్పుడు కూడా 70వ పుట్టినరోజు జరిగిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల్లో భాగంగా ఈసారి ముఖ్యమంత్రి సహాయ నిధికి ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పి ఆయన పెట్టుకున్నారు. ఇప్పుడు మనకేం అపాయం వచ్చిందో ఇంకోటి వచ్చిందో కాదు, వరదలు వచ్చాయి, కానీ దానికి సంబంధించి కూడా ప్రభుత్వం ముందస్తుగా అన్ని చేసుకుంటూ వెళ్తుంది ఎక్కడికక్కడ. సో దీంట్లో సహాయక చర్యలు ప్రభుత్వం పర్యవేక్షణ పూర్తిగా ఉంది. సో ముఖ్యమంత్రి సహాయం ద్వారా ఇంకొంతమందికి ఆయన చేసే సేవ మాత్రమే కాదు, ఇంకొంతమందికి సేవ జరుగుతుంది, వాళ్ళకు కూడా సహాయం అందుతుంది అన్న నేపథ్యంలో ఆయన కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. రేపో మాపో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఇంకో కోటి రూపాయలు చెక్ ఆయన ఇచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. సో మెగాస్టార్ మంచి మనసుకి అభిమానులందరూ కూడా ఆనందిస్తున్నారు, ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.